రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్పై ఆరోపణలు సరికావు. అప్పుల బాధతో భూమిని విక్రయించా రాజు శంకర్. మతిస్థిమితం లేని ఓ వ్యక్తి నుండి సుమారు 4 ఎకరాల 28 గుంటల వ్యవసాయ భూమిని విక్రయదారుని భార్య కుమారునికి తెలియకుండా పెద్దపల్లి మండలం రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్ అక్రమంగా పట్టా చేసుకున్నాడని పలు మీడియా ఛానళ్లలో వచ్చిన వార్తా కథనాల మేరకు శుక్రవారం రాఘవాపూర్ తాజా మాజీ సర్పంచ్ ఆడపు వెంకటేశం తన నివాసంలో భూమి విక్రయదారుడు రాజు శంకర్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమి విక్రయదారుడు రాజు శంకర్ మాట్లాడుతూ తనకు మనస్థిమితం సరిగ్గానే ఉందని, తాను ఆరోగ్యంగా మానసికంగా చాలా బాగానే ఉన్నానని అన్నారు. తన భార్య కుమారుడు ఇద్దరు కలిసి తనను పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో తాను తన భూమిని విక్రయించానని పేర్కొన్నారు.
నిన్నటి రోజున పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సబితానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు నాపై ఆరోపణ చేయడం జరిగింది. ఆ ఆరోపణ ఏంటిదంటే, తన భర్త అయినా ఇంకో అతను తనకు తండ్రి గారైనా తనకు మతిస్థిమితం లేదు, మతిస్థిమితం లేని వ్యక్తిని తీసుకొని రాఘపురం సర్పంచి భూమి పట్టా చేయించుకున్నాడు, అతను మతిస్థిమితం లేడు, అతను పిచ్చివాడని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. ఈ రోజు తను నా పక్క పంటే ఉన్నాడు. మీరు అతను పిచ్చివాడా మంచివాడా మీరు అతన్ని ప్రశ్నలు చేయండి అని అతను దానికి సమాధానం చెప్తాడు. డబ్బులు ఏమి ఇవ్వకుండానే భూమి కొన్నాడని చెప్తాడు. నేను ఫస్ట్ ఆయనకు ఒక 5 లక్షల రూపాయలు ఈ సబితం సర్పంచ్ ఇంకో ఇద్దరు పెద్ద మనిషి వచ్చేసి ఆయనకు అవసరం ఉన్న 5 లక్షల రూపాయలు ఇప్పించారు. తర్వాత నెల తర్వాత 5 లక్షల రూపాయలు ఇప్పించారు. నేను ఫస్ట్ అతనికి అప్పుగానే డబ్బులు ఇచ్చిన. ఈ డబ్బులు ఇయ్యని పరిస్థితిలో నా దగ్గర భూమి ఉన్నది, ఈ భూమి ఇస్తా అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ 20 లక్షల రూపాయలు అవసరం ఉన్న తర్వాత నాకు అద్దు, నాకు డబ్బులే కావాలంటే లేదు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఎట్టి పర్సెంట్ డబ్బులు కట్టలేనంటే మళ్ళీ 20 లక్షల రూపాయలు ఇచ్చేసి నేను ఆ భూమి రాయించుకోవడం జరిగింది. ఆ టైంలో నా దగ్గర పూర్తి స్థాయిలో డబ్బులు లేవు. తర్వాత తదనంతరం ఒక 2 నెలలు టైం పెట్టిన, టైం పెట్టి టైం ప్రకారం డబ్బులు ఇస్తా అని చెప్పేసి అని అన్న వాళ్ళే అప్పుడు ఆ భూమి అమ్మడం అని నాకు అమ్మిండని అక్కడ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసింది, వాళ్ళ భార్యకు వాళ్ళ కుమారుకు తెలిసింది. వాళ్ళు పోయి కలెక్టర్ గారి ఆఫీస్లో బ్లాక్ చేయించడం జరిగింది. తర్వాత నేను మరి అతను నాకు స్లాట్ బుక్ చేసి రిజిస్టర్ చేద్దాం అన్న మూమెంట్లో స్లాట్ బుక్ అయితే లేదు. ఎందుకు బుక్ అయితే అంటే అక్కడ బ్లాక్ చేయించడం తెలిసింది. ఇతన్ని పిలిచేసి మరి నా డబ్బులు ఇస్తావా సంగతి అన్న తర్వాత ఆయన పోయేసి సరే ఏదో తిప్పలు పడిన నా బ్లాక్ ఉండాలి తీసి నాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నేను నగదు రూపకంగా ఇచ్చిన కాగితాలు నా దగ్గర ఉన్నాయి. బ్యాంకు ఆన్లైన్ పద్ధతిలో కూడా అతనికి బ్యాంకులో నేను ట్రాన్సాక్షన్ చేసిన ఆ బ్యాంకు కొట్టిన చిట్టులు కూడా నా దగ్గర ప్రతి ఒక్క రిసిప్ట్ కూడా నా దగ్గర ఉన్నది. ఆయన బ్యాంకు పాస్బుక్ ఉన్నది, స్టేట్మెంట్ కూడా తీసి చూపిస్తా. ఇది జరగడం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు తెలుసుకొని నా దగ్గర నిన్న రావడం జరిగింది. ఆ సభ్యత మాజీ సర్పంచ్ శంకరయ్య మరికొంతమంది పెద్ద మనుషులు కూడా నా దగ్గర రావడం జరిగింది. నిన్న 18 తారీఖు నాడు మా ఇంట్లో కూర్చున్న ఫోటోలు వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే నేను ఒకటే చెప్పినా, నేను డబ్బులు అయితే ఇచ్చినా డబ్బుల పరిస్థితి ఇది అని చెప్పినా. నేను చెప్పేది ఉంటే వాళ్ళు అన్నారు కాబట్టి ఏమన్నా 5 లక్షలు 10 లక్షలు ఎక్కువ ఇస్తావా ఇస్తావా అని చెప్పేసి అంటే క్యాజువల్గా నేను ఒక మాట అన్నా, సరే మనం ఇచ్చిన దాన్ని డబ్బులు ఇచ్చేస్తే ఇస్తా అని చెప్పేసి అన్నా. కానీ అయినా కూర్చుండి మాట్లాడదామని చెప్పేసి నాకు చెప్పి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసి అక్కడ ఏమంటుండ్రు కదా అంటే, సర్పంచ్ అట్టి అన్యాయంగా భూమి గుంజుకున్నాడు, అన్యాయంగా భూమి కాజేసిండు అని చెప్పడం జరిగింది. అదంతా అబద్ధం. నేను ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ రూపకంగా చూపిస్తున్నా. ఇంకోటి వాళ్ళ కొడుకు కూడా మా తాతగారి భూమి అని చెప్తుండు. ఈయన ఫస్ట్ ఏదో రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడు. అలా ఎవరంటే జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈయన భూమి కొన్నాడు. ఆయన కష్టార్జితం అని చెప్పిండు, ఆయన కష్టం చేసి కొన్నా అని చెప్పిండు. ఇదొకటి వాళ్ళ కొడుకు ఏమో వాళ్ళ తాతగారి భూమి అన్నారు. ఇక్కడ ఎవిడెన్స్ చూపిస్తున్నా, మీరు కష్టం చేసి జనార్దన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి భూమి కొన్నాడని, ఆయన కష్టం చేసుకున్న కష్టార్జితం అది. ఇంకోటి ఆ ఇల్లు కూడా ప్రతి ఒక్కడు కూడా ఆయన కష్టం చేసుకున్న కొన్నా అని నాకు చెప్పడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత ఈయన వీళ్ళ తాతగారు వీళ్ళ తండ్రి గారిదా లేకపోతే ఈయన చెక్ చేసిన తర్వాతనే నేను కొనుక్కోవడం జరిగింది. నేను బాగా చెప్తా, అక్కడ ఆ రోజు ఎంఆర్ఓ గారు కూడా నీకు పూర్తి స్థాయిలో డబ్బులు ముట్టాలని తను అడిగిన తర్వాతనే ముట్టిన చెప్పడం తర్వాతనే అదంతా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కొంతమంది కావాల్సుకున్న నా మీద రాజకీయంగానో మరో విధంగా నా మీద బురద జల్లే కార్యక్రమం ముందు పెట్టుకొని నేను వైట్ పేపర్ లాగా ఉన్నామని నా మీద బురద జల్లే కార్యక్రమంలో ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచ్ అని చెప్పేసి కొంతమంది మా గ్రామంలో ఆకతాయి యువకులు కొంతమంది వట్టిగానే భూమి గుంజుకున్నాడు అని చెప్తుండ్రు. నేను అర్ధరాత్రి నా తలుపు కొట్టి నాకు సంబంధించిన నాకు మిత్రులు కానీ ఇంకెవరైనా ఉండేది ఉంటే ఇబ్బంది ఉన్నా అంటే నేను బయట లక్ష లక్షలు అప్పు తీసుకొచ్చుకుంటున్నా, వాళ్ళకు నడుస్తుంది. ఇక కూడా నాకు నేను ఇంకా మంది చాలా మంది కూడా నేను ఎందుకంటే కొంతమంది దగ్గర మిత్రులకు అందరూ ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హాస్పిటల్ అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు కొంతమంది నా దగ్గర ప్రాంతాల్లో రాసుకున్నారు, బ్యాక్ సైడ్ చెక్కులు కూడా ఉన్నాయి. ఇట్లా తీసుకుని ఇలా మేము సాయం చేయడం జరుగుతుంది. మీరు తనని అడగండి, నేను అతను కనుక పిచ్చివాడైతే మతిస్థిమితం లేకుండా నేను భూమి కనుక రిజిస్టర్ చేసుకుంటే ఈ రోజు నేను ఉల్టా వాళ్ళకు రిజిస్టర్ నేను రూపాయి అడగకుండా ఉల్టా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని తెలియజేస్తున్నా. ఇంకోటి కూడా చేస్తున్నా, మీరు అన్యాయంగా నా దగ్గరికి వచ్చి మాట్లాడి కూడా మీరు సరే కూర్చుని మాట్లాడతా అని చెప్పిపోయి నన్ను బదనం చేసిండ్రు, నాకు పరువు నష్టం చేసిండ్రు, మొత్తం పబ్లిక్ అంతా నన్ను బ్లేమ్ చేసిండ్రు. కాబట్టి ఈ రోజు వీళ్ళ కొడుకు మీద వీళ్ళ భార్య మీద కూడా నేను పరువు నష్ట దావా కేసు కూడా ఈ రోజు నేను చేయడం జరుగుతుందని మీడియా ముఖంగానే తెలియజేస్తున్నా. చెప్పిన భూమి అమ్మేటప్పుడు మీ కొడుకును మీ భార్యను తీసుకురండి అని కూడా నేను చెప్పిన. చెప్తే మా కొడుకు నా భార్య నన్ను ఇంటికెళ్ళి కొట్టి పంపించిన, అయ్యా నువ్వు చెప్పిందంటే 10 లక్షలు కాదు, నువ్వు ఇచ్చిన 20 లక్షలు కూడా నాకు ఖర్చు అయిపోయినాయి, నీకు డబ్బులు రావు, నువ్వు ఫస్ట్ భూమి పట్ట చేసుకో, తర్వాత నీకు వాళ్ళు వచ్చేది ఉంటే మాట్లాడదామని చెప్పిండ్రు. వాళ్ళు నన్ను కొడుతుండ్రు, వాళ్ళు అతను చాలా భయపడుతుండ్రు, మా కొడుకు నన్ను చంపుతాడని చెప్పేసి అని. ఇతను ఒక్కడు కాదు, ఆ ఊరు సర్పంచ్ వచ్చిండు, కొంతమంది పెద్ద మనిషి వచ్చిండ్రు, మీరు వాళ్ళని కూడా అడగండి. కానీ దీన్ని కొంతమంది రాజకీయంగా చూసి నిన్న ఉన్న పార్టీకి బురద జల్లేనో లేకపోతే కొంతమంది నాయకులకు మరి కొంతమంది అధికారులకు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. మీరు అందరూ అది దాన్ని మానుకోవాలని నేను తెలియజేస్తున్నా మీడియా ముఖంగా.
మా తండ్రి రాజు పోషమల్లు, మాది ఊరు ఆత్మకూరు, గొల్లపల్లి మండలం. నాకు ఒక 20 ఏళ్ళప్పుడే ఉద్యోగం దొరికింది. సింగరేణిలో పనిచేసిన, ఫస్ట్ గుండారాన్ని ఇల్లు కట్టిన, అక్కడ అక్రమ సంబంధం పెట్టుకుంటేనే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ తెలిసే. ఇక్కడ ఒక ఆయన తనను మళ్ళీ ఉంచుకున్న దాని వాళ్ళ మా మేనమామ సాధింది, తను నా భార్య తండ్రి నన్ను సాధింది కాబట్టి ఆ రకంగా ఉంచుకున్నా. ఉంచుకొని ఇక్కడ సభ్యతన ఇల్లు కట్టిన, ఒక ఎకరా భూమి కొని నా భార్య పట్టా చేసిన, ఒక ఎకరన్నర భూమి నా కొడుకు పట్టా చేసిన. ఇదంతా నా కష్టార్జితం.
నన్ను కొట్టేలా కొట్టిండు. అక్కడ నర్సినపల్లి ఉంటే కూడా మా బామ్మాది ఇంటికాడ కూడా కట్టి కొట్టాడు. మా బామ్మాది కూడా ఫోన్ చేస్తే మాట్లాడతాడు. ఇక్కడ ఈ భూమి అమ్మిండు, ఫస్ట్ భూమి అమ్మిందే వాళ్ళు సబ్బిదాన ఉన్నది బరాబరే. వాళ్ళు చేసిన అప్పులు ఇప్పుడు భార్య విడిచిపెట్టిండు. ఆ కట్నం నేనే కట్టిన. ఫోన్లో ప్యాక్ ఆట ఆడతారు, రమ్మి ఆడతారు. నా అల్లునికి అరకట్నం ఇవ్వకుంటే ఇక్కడ పెద్ద పిల్ల ప్లాట్ కొని ఉంచుకున్నాడు పైసలు కట్టకుండా ఆ బిడ్డకు. ఇప్పుడు అతడు అరకట్నానికి కట్టి, అరకట్నానికి కూడా కట్టి 4 లక్షలు తీసుకున్నాడు. అవి కూడా కట్టిన.
నువ్వు మతిస్థిమితం లేకుండా చేసిన వాడు కదా.
మంచి ఇంత లేకుండా చేసిన బరాబరే. ఇప్పుడు నా అల్లునికి అరకట్నానికి అడ్డి కట్టకుండా తీసుకపోయి అటు కట్టే పైసలు ఇటు నా కొడుకు పెద్ద పిల్ల ప్లాట్ కొనుక్కున్నాడు, అటు కట్టిన. ఆయన అల్లుడు అంటాడు నాకు అరకట్నానికి అడ్డి కావాలంటాడు. 4 లక్షలు అడ్డి కూడా కట్టిన అరకట్నానికి. నౌకరు దిగిపోతే 5 లక్షలు ఇచ్చిన. 16 లక్షలు 4 లక్షలు అరకట్నానికి కట్టి నౌకరు దిగిపోతే 5 లక్షలు ఇచ్చిన. ఇక మరి తిరుగుతాను లేని ఏంటి సార్?
నువ్వు అటప్పుడు అన్ని.
ఇష్టమైన కాబట్టి ఆ డబ్బులు అడిగితే నువ్వు నా దగ్గర లేవు, మరి ఉన్నదైతే ఈ భూమి అంటే ఇగో ఇప్పుడు ఈ సర్పంచ్ కూడా ఈ సది కూడా ఇప్పించిండు. అది అవి వెళ్ళకపోతే అది అన్ని రిజిస్టర్ చేసిన.
మీ కొడుకులు అనేది ఏంటంటే.
పెట్టకుండా ఇంట్లోకే కొట్టి వెళ్ళగొట్టుడు కరెక్టేనా చెప్పు చెప్పండి. ఇంట్లోకే కొట్టి వెళ్ళగొట్టాడు. ఆపుతాను ఎంబడి పడతాను. ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కూడా ఎంబడి పడ్డాడు, కట్టాను కొప్పుతానని ఒక గొడ్డలు పట్టుకొని ఎంబడి తిరుగుతాను. నరసినపల్లి మా బామ్మారిని అడుగు, నా భార్య కన్నగాడే అతని ముంగట్నే నన్ను కట్టి ఎలా కొట్టిండు. ఓ పక్క పక్క కూడా క్రాక్ అయింది. దగ్గర మాట్లాడు. ఇగో నా సంపాదించింది ఏం లేదు. ఇగో ఇది కోర్టులో కేసు నడుస్తుంది. ఇగో చూడండి. ఇగో
ఆ కోపం మీద రిజిస్ట్రేషన్ చేసినావా?
ఏంటి చేసిన సార్ పైసలు తన దగ్గర తీసుకున్న పైసలు ఎల్లక రిజిస్ట్రేషన్ చేసిన.
ఆ కోపం మీద
పాపం ఎందుకు చేస్తాం? ఇప్పుడు మన డబ్బులు కావాలి. మరోసారి ఇప్పుడు ఇస్తాడా? ఇప్పుడు నీకైనా నాకైనా.
అడగలేదా మరి?
ఆ ముంగట కట్టి అనుకొని కొరసానికి వచ్చింది, కొట్టిండు. కొట్టి సెల్ఫ్
భార్య గురించి అసలు అడగలేదు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు?
అడిగిండు సార్. అడుగుతా ఆ ముంగట కొట్టాను నన్ను.
నీకు ఉన్న భార్య ఉన్నదా?
ఎవరో కొడుకు వచ్చి ఇస్తే సార్ ఎట్లా సార్ ఇప్పుడే కొట్టి ఎలా కొడతానంటే ఇస్తే చేయనిస్తారా? ఇప్పుడు ఈ పైసలు ఇప్పుడు నేను ఇక్కడ తెచ్చిన కాడ ఏం కట్టాలి?
కలెక్టర్ దగ్గర ఎవరు ఓపెన్ చేయించారు? అది లాక్ పడ్డది.
ఏది నేనే లాక్ ఓపెన్ చేయించుకున్నాను తిరిగి.
లాకేసింది ఎవరు?
ఎవరు నా కొడుకు పెట్టిండు లాకు. నేను కొన్న భూమిని ఆయన లాకులో పెట్టిండు.
మరి నువ్వు ఓపెన్ చేయరాదుగా.
ఎందుకు దాంట్లో చేయించుకున్నా తిరిగి.
ఎవరితోని?
ఎవరితో ఎవరు నీయాసంటే వాళ్ళు దొరకరా ఇట్లా? ఇప్పుడు మీరు మీడియా వాళ్ళు కింద రాస్తారా, నాకేం తెలుసు ఇడికి? నువ్వు మీడియా ఒక రిపోర్టర్ అని ఏం తెలుసు?
నీ ఇష్టపూర్వకంగానే అమ్మినావు భూమి.
నా ఇష్టపూర్వకంగా నమ్మిన నేను కొన్నది సార్.
నువ్వు కొన్నదేనా అది?
ఇక పేపర్లు కావాలంటే చూపెడతా. అదే సార్
అయితే సరైన.
మరి నన్ను ఇంట్లోకి కొట్టి వెళ్ళగొట్టి వాళ్ళు ఎక్కడ నేను సంపాదించిన భూమి ఎట్లా మీరు?
అంటే నీకు చెప్పకుండా వాళ్ళు
మరి నేను అమ్మిన భూమిని, నేను కొన్న భూమిని వాళ్ళు ఎట్లా మీరు?
వాళ్ళు అమ్మినావు నీకు చెప్పలేదా?
నాకు ఇక్కడ ఈడుండ అమ్మనీయడానికి ఇంటుంటే అమ్మనీయడానికి నన్ను కొట్టి ఇంట్లోకే కొట్టి సంపదను బెదిరిస్తే గొడ్డలు పట్టుకుని అమ్మడు పడితే నేను తప్పించుకొని పోయినా. కొన్ని రోజులు ఈశ్వర కృపలు ఉన్నా. ఇప్పుడు ఎక్కడ జగిత్యాల మన బాయ్ శాస్త్రాలు ఉంటాను. నేను ఒక 5-6 వేలు కిరాయి పెట్టుకుంటా తిరుగుకుంటా ఉంటాను. ఈసారి ఇట్లా అన్న వాళ్ళు ఇప్పుడు వచ్చింది అంతే.
అదే.
నీ భూమి నువ్వు ఎంత అమ్మినావు?
అలా 28 గుంటలు ఎంతకంటే ఎంతకు అమ్మిన తన దగ్గర తీసుకొచ్చుకున్నా నేను పైసల కిందకి అమ్మేసిన. ఇంకొన్ని నా దాంట్లో ఇంకా నేను వేరే ఇంకెవరైనా కొనుక్కొని ఉంచుకుంటా. రేపు ఇది అంత అమ్ముతా అంటే నేనేం తినాలి, అడక తినాలి.
అంటే నీ ఆరోగ్యం రిజిస్ట్రేషన్ చేసుకున్నా అంటారు వాళ్ళు.
అట్లాగా సార్, నా ఆరోగ్యం బాగాలేకపోతే గీళ్ళే వాళ్ళు, ఈయనకు నేను ఎందుకు ఇస్తాను? అట్లా అటు రిజిస్ట్రేషన్ తనకేం చేస్తా? ఆయన ఎవరైనా పేరే నాకు తెలియదు. నా ఊరు కొన్ని ఊరు కూడా కాదు, ఆ ఊరు కూడా కాదు, అక్కడ ఉంది. ఇంక నేను బతుకుతానికి వచ్చిన అంతే.
నీ అప్పు కిందకే అమ్ముకున్నా అంటావు.
అవు.